కొడాలి నానికి పరిస్థితి చాలా సీరియస్గా ఉందంట. నిన్న మంగళవారం రాత్రి గ్యాస్ట్రిక్ సమస్యతోటి గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ వెళ్ళినటువంటి డాక్టర్లు అతన్ని పరీక్షించి బైపాస్ సర్జరీ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే గ్యాస్ట్రిక్ సమస్య ఒకటి, గుండెలో కొన్ని పరిస్థితులు బాగాలేవని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా మొత్తం మీద మనోడికి బైపాస్ సర్జరీ జరగాలి. ప్రస్తుత పరిస్థితి సీరియస్గా ఉందని తెలియడంతో వైసీపీ శ్రేణులు, వైసీపీ నాయకులు, ముఖ్యంగా కొడాలి నాని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మళ్ళీ మన్న లేకపోతే ఎట్లా, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కొడాలి నాని భయపడుతున్నమాట వాస్తవ విషయమే. ఎందుకంటే రెడ్ బుక్లో ఆయన పేరు ఉండటము, అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినమంటే కొడాలి నాని అక్రమాలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం, ఏదైతే గత ప్రభుత్వంలో కబ్జా చేసినటువంటి ల్యాండ్లన్నిటి కూడా మళ్ళీ రికవరీ చేసేసి సంబంధిత బాధ్యులకు అప్పచెప్పటం, ఈ పరంపరంలో తాజాగా కొడాలి నాని మీద మరొక కేసు ఏదైతే మట్టి తవ్వకాల అక్రమాలపైన విజిలెన్స్ వాళ్ళు పూర్తి స్థాయిలో సిఐడి వాళ్ళు విచారణ చేయడంతో మొత్తం మీద మనోడి మీద అయితే పెద్ద ఎత్తున ఒక ఒత్తిడికి అయితే గురవుతున్నాడు. ఈ ఒత్తిడికి గురయ్యే క్రమంలో బాగా తంబాకు గుట్కాలు ఎక్కువగా నవలటంతో ఈ గుండెకి రక్త సరఫరా బదులు ఈ తంబాకు గుండె పాన్పరాకులు సప్లై అవటంతో కొంచెం పరిస్థితి అయితే సీరియస్గానే ఉందని చెప్పారు. అయితే మేము కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం, దయచేసి ఇది పొలిటికల్ స్టంట్ కాకూడదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆ కొడాలి నాని అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఈ పరిస్థితుల్లో మనోడు బైపాస్ సర్జరీ చేసుకొని మళ్ళీ ఇంట్లో ఉన్నాడంటే అరెస్ట్ చేయాలంటే చాలామంది పాపం. అందుకే ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మరి రాజ్యాంగ పరంగా ప్రశ్నించేటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువ అవుతుంటారు. వాళ్ళు బయటకు వచ్చేసి బైపాస్ సర్జరీ చేసుకున్న వాడిని ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అంటారని, సో గతంలో నుంచి ఉన్న వ్యాధిని ముద్ర పెట్టుకుంటూ ముద్ర పెట్టుకుంటూ ముద్ర పెట్టుకుంటూ వచ్చి ప్రస్తుతానికి అరెస్ట్ చేస్తారు అనేటువంటి సమాచారం రావడంతో మనోడు బైపాస్ సర్జరీ చేయించుకోవాలని చెప్పేసి హాస్పిటల్లో విశ్రాంతి తీసుకోవాలి, ఆరోగ్య సమస్యని కారణంగా చూపించి విశ్రాంతి తీసుకోవాలని చెప్పి మనోడు నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మనోడు కనపడటం కూడా చాలా తక్కువ, మీడియా కడప దడప. ఏంట్రా ఎందుకు కనపడట్లేదురా బాబు అంటే మా ఉద్యోగాలు పీకేశారు కదా, మా జాబులు పీకేశారు కదా అని చెప్పేసి చెప్తున్నాడు. సో తాజాగా ప్రస్తుత పరిస్థితులు అయితే కొడాలి నాని పరిస్థితి అయితే బైపాస్ సర్జరీ చేసిన తర్వాత మరి ఎందుకంటే మనోడు దాదాపుగా ఆ గుట్కాలు తంబాకులు నమిలి నమిలి మరి వాటిలో రక్త సరఫరా కంటే కూడా ఏ సరఫరా ఎక్కువ అయ్యేటట్టు పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో వైద్యులు ఏదైనా కానీ నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ చెప్పలేమంటున్నారు. సో ఇప్పుడు నేను చెప్పేది మీకు చాలా ఫన్నీగా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవ విషయం. అంతేకాకుండా దీని తర్వాత కొంతమంది సెటైర్లు వేస్తారు, ఏమైనంటే అరే మీకు కొంచెం కూడా సిగ్గులేదా, ఆడ అలాంటి పరిస్థితిలో ఉంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. అలాంటి వెధవలకు నేను చెప్పేది ఏంటంటే, రాజకీయాలలో సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి నీచాతి నీచంగా మాట్లాడి వాడు మనిషి అనేటువంటి ఆకారాన్ని కోల్పోయాడు కాబట్టి అలాంటి వాడి పశువుతో మనం మాట్లాడేటప్పుడు ఇటువంటి భాషనే మనం ప్రయోగిస్తాం, ఇటువంటి మాటలనే మాట్లాడతాం. ఎవ్వరి విషయంలో జాలి చూపొచ్చు కానీ కొడాలి నాని లాంటి వాడి విషయంలో అసలు జాలి చూపించకూడదు. ఇది వాస్తవ విషయం. ఎందుకంటే తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దినటువంటి వాడు తెలుగుదేశం పార్టీ ద్వారా బీఫామ్ తీసుకొని రాజకీయాలలోకి వచ్చి గుడివాడ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆ నియోజకవర్గంలోంచి పార్టీ తరపున గెలిచి పార్టీకి రాజీనామా చేసి, సరే వెళ్తే వెళ్ళాడు వైసీపీ పార్టీలోకి, అడుగు వెళ్తే దాని పెద్ద ప్రాబ్లం కాదు. వెళ్ళిన తర్వాత వాడు మాట్లాడినటువంటి మాటలు, వాడు వాడు అతను ప్రస్తావించినటువంటి మాటలు తెలిస్తే ఇప్పటికీ ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త ఏం కోరుకుంటారంటే ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాం. ఎందుకంటే దేవుడు ఇక్కడ పనిష్మెంట్, ఇక్కడ శిక్షను అనుభవించకుండా వాడిని పైకి పంపించడం కరెక్ట్ కాదు కదా. ఎటువంటి నీచమైన భాషని మాట్లాడాడు ఈరోజు, ఎందుకు జాలి చూపించాడు కొడాలి నాని విషయంలో అదే అనేటువంటిది మా బాధ. అంతేగాని మాకేమి మానవత్వం లేనటువంటి వ్యక్తులం కాదు. లేకపోతే బాబాయిని మర్డర్ చేసి బయటకు వచ్చేసి ఏ మీరే చంపారు మీరే చంపారు అనేటువంటి చెప్పే సంస్కృతి అయితే మాకు లేదు. కాకపోతే ఒకటి వాస్తవ విషయం, కొడాలి నాని విషయంలో కానీ, వల్లభనేని వంశీ కానీ, నిన్న రిలీజ్ అయినటువంటి పోసాని విషయంలో కానీ, వీళ్ళెవ్వరి విషయంలో పాపం అని అనకూడదు. వాడు నిన్న కూడా బయటకు వచ్చాడు పోసాని, ఇక్కడ మాట్లాడాడు, కమ్మ కులం పార్టీ అని చెప్పేసి మాట్లాడాడు. వాడిని చెప్ అదే చెప్పేది, వీళ్ళ ముగ్గురు ఆ కులానికి పట్టినటువంటి చెదలు కాబట్టి వీళ్ళు వీళ్ళు చేసిన పాపం, వీళ్ళు చేసినటువంటి మోసాలు ఈజీగా చచ్చిపోయాడు అనుకో కొడాలి నాని, రేపు ఏదన్నా బైపాస్ సర్జరీ ఏదైనా ప్రాబ్లం అయ్యి అంటే మేబీ అవ్వదు, అవ్వకుండా ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, దేవుని ప్రార్థిస్తున్నాం, శత్రువుని కూడా ప్రేమిస్తున్నాం. మా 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 గొప్పతనం చూడండి, శత్రువుని కూడా మేము ప్రేమిస్తున్నాం. కొడాలి నానికి ఏం కాకూడదు, హ్యాపీగా ఉండాలి, సర్జరీ చేయించుకొని ఇంటి దగ్గరకు రావాలి. అసలు సర్జరీ ఏ పని లేకుండా రెండు ఇంజక్షన్లు వేస్తే తగ్గిపోయేటట్టు ఇంటికి రావాలి. ఎందుకంటే మళ్ళీ సర్జరీ చేయించుకున్నాడు అనుకో, బెడ్ రెస్ట్ తీసుకున్నాడు అనుకోండి, ఎవరైనా పోలీసులు అరెస్ట్ చేయడానికి పోతే బెడ్ రెస్ట్లో ఉన్నటువంటి వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఎట్లా అరెస్ట్ చేస్తారు, అది మీకు మానవత్వం ఉందా, ఆ వంకాయ టెంకాయ మాట్లాడి మాట్లాడతారు. కాబట్టి నేనేం కోరుకుంటున్నాం అంటే దేవుడి దయ వల్ల మా నానికి ఏం కాకూడదు, రెండే రెండు ఇంజక్షన్లు వేస్తే తగ్గిపోయి వచ్చేసేయాలి, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మళ్ళీ మా వల్లభనేని వంశీ ఫీల్ అవుతాడు పాపం. ఇద్దరు కలిసి ఒక జైల్లో ఒక బారికేట్లో కాపురం చేయాలని మేము ఎన్నో ఏళ్ళ నుంచి కళ్ళగంటున్నాం. ఆ కళలు దగ్గరకు అయ్యే టైంలో మనోడు మిస్ అయిపోతే ఎట్లాగా? అందుకని మా కొడాలి నాని అన్నయ్యకి ఏం కాకూడదు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దేవుడి దయ వల్ల క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి.
బైపాస్ సర్జరీలు అయ్యే ఉండదు. కాకపోతే రెండు సెలైన్లు కడితే లోపల ఏమన్నా తంబాకు బొంబాకు గుట్కాలు ఏమన్నా పొలుకులు ఏమన్నా ఇరుక్కపోయి ఉంటే నరాలలో సెలైన్తో పెట్టి కొడితే అది పోయిద్దిలేనా, అదేం పెద్ద లెక్కేం కాదు. ఎందుకంటే మనోడు లారీలు నడిపే దగ్గర నుంచి నవ్వులుతా ఉన్నాడు కాబట్టి కొడితే పోతుంది, ఏం కాదు. దేవుడి దయ వల్ల నువ్వు మనస్ఫూర్తిగా ఆరోగ్యవంతంగా ఎటువంటి సర్జరీలు చేయించుకోకుండా ఇంటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి రేపు టైం తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా శ్రీకాంత్ని టార్గెట్ చేస్తారేమో, మళ్ళీ నన్ను నన్ను టార్గెట్ చేస్తారేమో, నువ్వు ద్రోహివి అది ఇది అని చెప్పేసి. మీరు చేసినా పర్వాలేదు, మా అన్నకి బ్లేడ్ గీత కూడా పడకుండా హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది వస్తేనే మా అన్న అన్ని విచారణలు ఎదుర్కొంటాడు, అన్నీ ఎదుర్కొనే ధైర్యం దమ్ముంది. అవసరమైతే వంశీతో కలిసి జైల్లో కూర్చుంటాడు. కూర్చోటానికి కూడా మా ఊరు సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి వాడికి భయ భయపడే ప్రసక్తే లేదు. ఏమవుతుంది, ఇంట్లో ఉన్నా ఒకటే బయట ఉన్నా ఒకటే. రోజుకి ఒక కట్ట పాన్ పరాకులు, ఒక కట్ట తంబాకు, ఒక బకెట్ పెడితే శుభ్రంగా తినేసి నవిలి అక్కడ పోస్తూ ఉంటాడు. అవి ప్రొవైడ్ చేయండి చాలు. జడ్జి గారికి స్పెషల్ రిక్వెస్ట్ చేసి, మా వంశీ మంచం అడిగాడు, మనోడికి మంచం గించం ఏం పనిలే, యాడైనా పడుకుంటాడు మా వాడు, పైకన్నా దొడ్డి పక్కనైనా పడుకుంటాడు, మా వాడికి ఇబ్బంది ఏం లేదు, మా వాడు మంచం గించం కాదు. కానీ అన్నం పెట్టినా పెట్టకపోయినా మటుకు రోజుకి డైలీ ఒక్క ఒక కట్ట గుట్కా ప్యాకెట్లు, ఒక చిన్న మోతాదు కట్ట అయినా పొగాకు ఇస్తే చాలు, మా వాడు ఎక్కడైనా హ్యాపీగా జాలీగా బతికేస్తాడు. సో ఇది మాత్రం మినహాయించొద్దని లోకేష్ గారికి అలాగే జడ్జి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియదు, ఎందుకంటే చెప్తున్నా ఒకసారి ఇంటిమేషన్ చేస్తున్నాను. కాబట్టి నేను అనేది ఏంటంటే మా నాని అన్నకి ఏం కాదు, హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేస్తాడు, ఇంటికి వచ్చేస్తాడు. ఎటువంటి ఇంకా చేసిన పాపాలన్నిటికీ పశ్చాత్తాపం ఇక్కడే ఈ ఈ భూమండలం మీద అనుభవించి కానీ మా అన్నయ్య పైకి వెళ్ళడు. సో అప్పుడు దాకా మీరు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు బాధపడాల్సిన పని లేదు. అట్లాగే మేము తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆనందపడటానికి మేము ఒప్పుకోము. కాబట్టి దానికోసమైనా మా అన్నయ్య మళ్ళీ క్షేమంగా తిరిగి ఇంటికి వస్తాడు, వచ్చి ధైర్యంగా విచారణ ఎదుర్కొంటాడు, జైలుకి వెళ్తాడు. జైల్లో ఉండి తన ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తే శిక్షాకాలం పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేకపోతే ఆ రెడ్ బుక్లో మళ్ళీ కొడాలి నాని చచ్చిపోయాడు అనుకోండి, కొట్టేస్తాడు. మేబీ చచ్చిపోలే, నేను కూడా నేను కూడా పైన పద తదాస్తు దేవతలు అంటారంటారు, కానీ తదాస్తు దేవతలకు కూడా చెప్తున్నా, ఈ ఒక్కసారి కొండకండి అమ్మా, మా వాడు బతకాలి, బయటికి రావాలి. వచ్చిన తర్వాత వాడు మాట్లాడిన ప్రతి మాటకు జవాబు దొరికిన తర్వాత దాంతో వడ్డీతో సహా తీసుకున్న తర్వాత తర్వాత మీ ఇష్టం, ఏ ట్రైనో ఏ లారీ కిందో ఎట్లా పెట్టినా మేము పెద్ద ఫీల్ అవ్వం. కాబట్టి ప్రస్తుతానికైతే ఎటువంటి ఆందోళన చెందకుండా మా అన్నయ్య ఇంటికి క్షేమంగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాలో కూడా ఎందుకో ఈ మధ్య తెలియకుండా కొన్ని సైకో లక్షణాలు వచ్చేస్తున్నాయి.
మేబీ సైకో అనుకుంటారు, ఏమనుకుంటారో తెలియదు, కానీ ఊరికే పోయాడు అనుకో, ఇవన్నీ ఉత్తర కుమారుని ప్రగల్భాలు అవుతాయి కదా. అందుకని ఊరికే పోకూడదని మేము కోరుకుంటున్నాం. అది దానికి లెక్క చిత్రగుప్తుడి దగ్గర లెక్క లెక్క ఉంటుంది, కానీ ఇక్కడ ఇక్కడ లెక్క చెల్లించుకొని పైకి వెళ్ళి చిత్రగుప్తుడి దగ్గర లెక్క బ్యాలెన్స్ చేసుకుంటే బాగుంటుంది. అక్కడ ఎట్లాగో మనోడిని సలసల ఏదో అదేదో కుంభీపాకం, అంధకోపం ఏ ఏ ఉంటాయంట, అవన్నీ అన్ని అన్ని శిక్షల్లో మా వాడు ఉంటాడు. ఎందుకంటే మనోడు అన్ని అన్ని పాపాలు చేశాడు కాబట్టి. కాకపోతే ఇక్కడ కూడా భూమండలంలో కూడా కొన్ని కొంత అనుభవించి పోతే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏది ఏమైనా మా కొడాలి నానికి ఆయురోగ్యాలు ఇవ్వాలి. ఏజీ హాస్పిటల్ వాళ్ళు కష్టపడి మా వాడు ఏదన్నా గుండెల్లో ఏదైనా నాలుగైదు పలుకులు ఏమన్నా అడ్డుపడి ఉంటే వాటిని సెలైన్లతోటో లేకపోతే పెద్ద పెద్ద పైపులతోటి పంపించైనా బయటికి పంపించేసి మా వాడు హెల్దీగా ఉండేలా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.